చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఆయన పాదం అతివృష్టి లేదా అనావృష్టి మనుషుల ప్రాణాలను అయితే చంపేస్తుంది అని చెప్పి ఎందుకో ఒక రకమైనటువంటి చర్చ ఈవెన్ సోషల్ మీడియాలో కూడా జరుగుతూ ఉంటే బహుశా దాన్ని కూడా తిప్పికొట్టుకోవడంలో భాగంగానేమో, అండ్ అదే సమయంలో చాలా వైఫల్యాలను, చాలా నెగటివ్స్ని కవర్ చేసుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ ఒక చాలా చిత్ర విచిత్రమైన వాదనను అసలు అది వాదననే కూడా లేదు, చిత్ర విచిత్రం. మొత్తం మీద నమ్మే జోకర్లు ఎవరో నాకైతే తెలియదు, కానీ ఆ జోకర్ల లిస్టులో ఎంతమంది ఉన్నారో వాళ్ళ వాదన ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంజన్ లేని 3 పడవలతో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టించి 70 గేట్లున్న బ్యారేజీని ధ్వంసం చేయించి ఇంజన్ లేని 3 పడవలతో గుంటూరు కృష్ణా జిల్లాల్లో 1,00,000 2 లక్షల మందిని లేపేసే విధంగా ప్లాన్ చేశారు అని సాక్షాత్తు హోంశాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మరి అవి నమ్ముతున్నారంటే నమ్మే జోకర్లు ఎవరో నాకు తెలియదు. 1,00,000 2 లక్షల మందిని లేపేయడానికి ప్లాన్ వేసిన పాదం అని తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా ఒక పోస్ట్ పెట్టారు. ఈ పాదం 2 లక్షల మందిని లేపేసే కుట్ర పన్నిన పాదం అని. అసలు నిజంగానే జనాలను మించిన ఎర్రిపప్పులు ఎవరూ లేరని వీళ్ళ ప్రగాఢ నమ్మకం. అందుకే ఇది ఎట్లా అంటే ఒక అసలు విచిత్రాతి విచిత్రం. ఎవరు జోకర్లు నమ్ముతారో నాకు తెలియదు ఇటువంటి చర్చ. అయితే దానికి కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఏది పాపపు పాదం అని చెప్పి, ఏది పాపపు పాదం అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు. తన పాపులారిటీ పిచ్చి కోసం పుష్కరాలలో, గోదావరి పుష్కరాలలో 29 మందిని చంపేసిన పాపం అని, పాపపు పాదము అని. అండ్ మొన్న ఎన్నికల ప్రచారం అప్పుడు కూడా ఇరుకు సందులో మీటింగులు పెట్టి 9-10 మందిని చంపేసిన పాపపు పాదమని, ఇక్కడ విజయవాడ ప్రజలను అలర్ట్ చేయకుండా 60 మందిని చంపేసినటువంటి పాపపు పాదమని, ఇటువంటి పాపపు పాదం వల్లనే రాష్ట్రానికి ఇటువంటి దుస్థితి వచ్చింది అని వైసీపీ కూడా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్లో ఆ టీడీపీ ట్విట్టర్ ఏమంటారు వాళ్ళు పెట్టిన పోస్ట్ను రీషేర్ అంటే షేర్ చేసుకుంటూ మరి వీళ్ళు ఏ విధంగా కౌంటర్ చేశారు. మొత్తం మీద చంద్రబాబు వర్సెస్ జగన్, ఎవరిది పాపపు పాదం, ఎవరిది అతివృష్టి అనావృష్టి పాపం, ఎవరిది పాపులారిటీ పిచ్చి, ఈ రకరకాల డిస్కషన్ అయితే సోషల్ మీడియాలో కూడా జరుగుతూ ఉంది. మరి ఎవరిది పాపపు పాదము, ఆ పాపం పుణ్యం అని కాదు కానీ జనరల్ చర్చలో భాగం. మరి ఎవరిది ఏం పాదమో మరి జనాలకి ఏమన్నా తెలుసో లేదో నాకైతే తెలియదు.